Hello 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 hello
Raghava పైకి పోరా.
hello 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 hello
Hello hello
hello hello hello.
జాతీయ అధ్యక్షులు మన వరద నాగేశ్వరరావు గారు ఆయన్ని కోరుతున్నాం. హలో, స్వతంత్ర భారత్ కి, హలో స్వతంత్ర భారత్ కి, వందే మాతరం.
తీసాను తీసానండి.
ప్రతి సంవత్సరం ఈ వేడుకలు జరుపుకుంటా ఉన్నాం. ప్రతి సంవత్సరం కూడా మనం జెండాని గౌరవిస్తూ దేశ ఔన్నత్యాన్ని కాపాడుతూ మనం ఈ యొక్క జెండా వందనం చేసుకుంటా ఉన్నాం. ఈ జెండా వందనం చేసుకునే క్రమంలో ఈ రోజు వాడ వాడన, పల్లె పల్లెన, భారతదేశంలో ప్రతి ఇంటిలో, ప్రతి ప్రతి గల్లీలో ఈ యొక్క జెండా పండుగ కింద మనందరం ఏకత్వమై జీవిస్తా ఉన్నాం. అయితే ఈ ఏకత్వమై జీవించేలా చేసింది ఈ యొక్క స్వాతంత్ర దినం.
మొఖం అంత దగ్గర అంతలేదు.
ఈ స్వాతంత్ర దినం మనల్ని అందరినీ ఒక తాటి మీద తీసుకొస్తుంది. కులం లేదు, మతం లేదు, ప్రాంతం లేదు, ఏది లేకుండా మనం ఈ యొక్క భిన్నత్వంలో ఏకత్వంగా ఉన్నాం. డాక్టర్ రాజ్యాంగంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అదే రాశాడు. ఏమని రాశాడంటే, మీరందరూ కూడా భారతదేశంలో ఉన్న ప్రజలందరూ కూడా భిన్నత్వంలో ఏకత్వంగా, అంటే మనందరం ఒకే, మనందరూ భారతీయులు. మనం ఏ మతానికో కులానికో లేకపోతే ఏ ప్రాంతానికో చెందిన వాళ్ళు కాదు. ముందు మనం భారతదేశంలో పుట్టాం కాబట్టి మనందరం భారతీయులు, కానీ ఇంకా వేరే ఏమీ కాదు. కానీ ఈ రోజు ఏమవుతుందంటే ఈ యొక్క రాజకీయ పార్టీలు వారి వాళ్ళ వ్యక్తిగత స్వార్థం కోసం మతాలు, కులాలు, ప్రాంతాలుగా విచ్ఛిన్నం చేసి మనుషుల మధ్యన చిచ్చు పెట్టి వాళ్ళ యొక్క ఔన్న ఏకత్వాన్ని పాడు చేస్తా ఉన్నాయి. ఈ యొక్క ప్రభుత్వాలు చేసే కార్యక్రమాల వల్ల మనుషుల్లో మానవత్వం చచ్చిపోతా ఉంది. సాటి మను సాటి మనిషికి సాయం చేయాలంటే కులం, మతం, ప్రాంతం అడ్డొస్తుంది. కనుక ఈ యొక్క కులం, ప్రాంతం ఉండమని చెప్పి అంబేద్కర్ ఎప్పుడు చెప్పలేదు. రాజ్యాంగంలో అందరూ కలిసి ఉండాలి, భిన్నత్వంలో ఏక ఏకత్వం ఉండాలి, అందరూ కూడా మానవత్వం కలిగి ఉండాలని మాత్రమే చెప్పాలి. కానీ ఈ రోజు జరుగుతున్న విషయాల్లో మనం చూస్తూ ఉంటే డెబ్బై తొమ్మిది సంవత్సరాల స్వాతంత్ర మన ఈ ఫల ఈ కార్యక్రమంలో ఇంకా పేదలు పేదలుగానే ఉన్నారు. ఇంకా డెబ్బై సంవత్సరాలు వచ్చి డెబ్బై తొమ్మిది సంవత్సరాలు పూర్తయినప్పటికీ కూడా ఇంకా పేదరికంలో ఉండాల్సిన ఎందుకు ప్రజలు ఉండాలి? ఇన్ని ప్రభుత్వాలకి మనం ఓట్లేసి ఎందుకు గెలిపిస్తాం? మన బతుకులు వీళ్ళు ఎందుకు బాగు చేయట్లేదు? మన మధ్య చిచ్చు పెడుతున్నారు తప్ప మన మధ్యన ఏకత్వాన్ని ఉంచట్లేదు. ఏకత్వం ఉంచితే దేశం ఎప్పుడో బాగుపడేది. కానీ ఏకత్వం కాకుండా మతాలు, కులాలు, ప్రాంతాలకు మన మధ్యన విద్వేషాలు రెచ్చగొట్టి వాళ్ళు పబ్బం గడుపుకుంటూ వాళ్ళ రాజకీయ ప్రయోజనాలు పొందుతూ ఉన్నారు. కనుక మనం భారతదేశ పౌరులమైన మనందరం ఏం మనందరం ఒకటే గుర్తు కలిగి ఉండాలి. ఈ రోజు ఏదైతే ఏకత్వం కలిగి మనం ఈ జెండా కింద జెండా వందనం చేసుకుంటున్నామో అదే విధంగా ప్రతిరోజు కూడా ప్రతి మనిషి కూడా మనందరం ఒకటే భారతీయులు అనేది ఉండాలి. మన మతం మన పూజా గదికే పరిమితమై ఉండాలి. మన కులం మన చుట్టాలు బంధువుల వరకే పరిమితమై ఉండాలి. ఆపై బయటకు వస్తే మనందరం కూడా భారతీయులు. కనుక ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. భారత భారతీయుడిని అని ఎప్పుడైతే మన మనసులో ఆ భావన ఉంటుందో, ఆ భావన ఉంటే ఆటోమేటిక్గా దేశం సుభిక్షంగా ఉంటుంది. ఏదో ఈ రోజు పండుగలు చేసేస్తారు, అర్థరంగా ఏదో తిరంగా అని చెప్పేసి ర్యాలీలు చేస్తారు. అంటే ఈ రోజు ఒక రోజే చేస్తే సరిపోద్దా? అంటే మూడు వందల అరవై ఐదు రోజులు చేయక్కర్లేదా? మూడు వందల మూడు వందల అరవై ఐదు రోజులు ఏకత్వాన్ని ప్రదర్శించవసరం లేదా? ఎందుకు ఎందుకు ఈ రకమైనటువంటి ఏదో జెండా వందనం కాబట్టి హరితిరంగా నెల రోజులు చేస్తారు ఈ కార్యక్రమం. బోల్డన్ని కోట్లాది రూపాయలు దీనికోసం వెచ్చిస్తా ఉన్నారు. ఈ రోజు విద్యార్థుల్ని, ఉద్యోగస్తుల్ని, వివిధ సంస్థల్ని రోడ్ల మీద ఈడుస్తారు. ప్రతిరోజు ఎందుకు చెప్పరు? ప్రతిరోజు చెప్పండి, ఈ రోజు కాదు, ప్రతిరోజు కూడా ఈ ఈ భిన్నత్వంలో ఏకత్వాన్ని చూపించి అందరిలో సమానత్వాన్ని పెంపొందించండి. అప్పుడు మనుషుల మధ్య కులాలు, మతాలు, విద్వేషాలు రగలకుండా హ్యాపీగా భారతదేశం అభివృద్ధి చెందుతూ ఉంటుంది. ఈ విషయం ప్రభుత్వాలు గుర్తెరగాలి. తర్వాత మనకి ఏదైతే ఎగ్జిక్యూటివ్, లెజిస్లేచర్, తర్వాత జ్యుడిషియరీ ఉందో ఆ మూడు వీటిని కూడా సమానంగా మన యొక్క జాతీయతను కాపాడటానికి ఆ మూడు వ్యవస్థల్ని రాజ్యాంగం.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అందులో పొందుపరిచారు. దాని ప్రకారం మనం ఆ యొక్క మూడు ఏదైతే మన ఓటు ద్వారా శాసనసభ్యుల్ని, పార్లమెంట్ సభ్యుల్ని ఎన్నుకుంటున్నామో వాళ్ళు మన కోసం పనిచేయాలి. వాళ్ళు మన కోసం పనిచేయట్లే, వాళ్ళ కోసం వాళ్ళు పనిచేసుకుంటా ఉన్నారు. రెండోది, ఉద్యోగస్తులు ఎవరి ఎవరి కోసం పనిచేయాలి? ఎగ్జిక్యూటివ్ అంటే వీళ్ళని పబ్లిక్ సర్వెంట్స్ అని. ఎవరు? Public servants. Public servant అంటే ఏంటి? పబ్లిక్ అంటే ఎవరు? మనం. సర్వెంట్స్ అంటే ఉద్యోగస్తులు. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. మొన్న నేను ఒక చోటుకి వెళ్ళాం, మున్సిపల్ మున్సిపల్ కార్పొరేషన్లోకి వెళ్ళాం. మున్సిపల్ కార్పొరేషన్ మేము ఉద్యోగాలు మేము ఉద్యోగస్తులు ఉండి మీరు మమ్మల్ని ప్రశ్నిస్తారేంటండి అన్నారు. నువ్వు ఉద్యోగస్తులయ్యా, నువ్వు ఎవరో తెలుసా, నువ్వు పబ్లిక్ సర్వెంట్, నువ్వు మాకు పని చేయనుకున్నావు అంతే తప్ప నువ్వు ఆఫీసులో కాదు. మేమేం చెప్తా చేయాలి నువ్వు, ఎందుకంటే నీకు జీతం మేము ఇస్తాం, మేము కట్టే ఇరవై ఏడు రకాల పన్నులతో నీకు జీతం వస్తుంది కనుక నీ దెబ్బకి దెబ్బకి నోరు మూసుకో. అంటే మనం ప్రతి చోట కూడా ఈ విధంగా చెప్పే వ్యక్తులమై ఉండాలి. ఎక్కడైతే మనకు న్యాయం జరగలేదు, మన హక్కుల్ని దుర్వినియోగం అవుతున్నాయో, ఆ హక్కులు దుర్వినియోగం అయినప్పుడు భారతదేశం మన రాజ్యాంగం మనకు కల్పించిన హక్కులు దుర్వినియోగం అవుతున్నప్పుడు ఈ రకంగా పరిష్క ఈ రకంగా ప్రశ్నించగలిగితే మనకి మన హక్కులు, మన యొక్క ఆ భారతదేశ సార్వభౌమత్వాన్ని మనం పొందుకోగలం. అదేవిధంగా రెండు వ్యవస్థలు కూడా దుర్వినియోగం అవుతున్నప్పుడు జ్యుడిషియరీ అని న్యాయ వ్యవస్థ ఒకటి ఉంది. ఈ న్యాయ వ్యవస్థలో న్యాయ వ్యవస్థ ఏం చేయాలా? పెద్దోడు చిన్నోడు అనుకుంటా అందరికీ సమన్యాయం చేయాలి. కానీ ఈరోజు జరుగుతున్న జరుగుతున్నది ఏంటి? ఉన్నోడుకో న్యాయం, లేనోడుకో న్యాయం. ఉన్నవాడు డబ్బులెట్టి న్యాయాన్ని కోరుకుంటాడు, లేనోడు డబ్బులెట్టి న్యాయాన్ని కోరుకోలేకపోతున్నాడు. అందువల్ల లేనోడు లేనోడుగానే ఉండిపోతున్నాడు, లేనోడు న్యాయ వ్యవస్థ ద్వారా నష్టపోతా ఉన్నాడు. కనుక ఈ విషయాలని మన భారతదేశ పౌరులుగా, ఫస్ట్ ఆఫ్ ఆల్ భారతదేశ పౌరులుగా మనం మన మన యొక్క భారతదేశానికి చెందిన వ్యక్తులుగా మనం ఈ విషయాలన్నీ గుర్తి గుర్తించుకుని రాజకీయ పార్టీలు చెప్పే మాయమాటలు నమ్మకుండా మన వ్యక్తిత్వాన్ని, మన యొక్క ఔన్నత్యాన్ని మనం కాపాడుకోవాలని చెప్పి ఈ యొక్క స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా మీకు తెలియజేస్తాను. Thank you. మన.